పెద్దపల్లి జిల్లా మంథని అంబేద్కర్ చౌరస్తాలో ప్రజలతో మంత్రి శ్రీధర్‌బాబు కాసేపు ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వైపే ఓటర్లు మొగ్గు చూపుతున్నారని తెలిపారు. ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతోనే ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నట్టు వివరించారు. ఓటర్ల సరళిని బట్టి పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీకే అనుకూలంగా ఉందని చెప్పారు.
దామోదరు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మార్పుకు మొదలుపెట్టిన తరుణంలో మేమందరం కూడా ఆశిస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా కదిలొచ్చి పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరి ఈ విధమైన వాతావరణం కూడా ఆ విధంగా కనబడతా ఉన్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ అత్యధిక పార్లమెంటు సీట్లు గెలుచుకోబోతోంది. ఆ క్రమంలో మా పార్లమెంట్ అభ్యర్థి గడ్డం వంశీ కిషోర్ గారు, వంశీ కృష్ణ గారు ఈరోజు వారు మంథనికి వచ్చారు. వారి ఓటును కూడా మంచిర్యాలలో ఉపయోగించుకొని ఈరోజు వారు అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా ఈ పార్లమెంటు నియోజకవర్గంలో కూడా పెద్ద మెజారిటీతో మా కాంగ్రెస్ అభ్యర్థి.